తోటకూరతో ఏం చేద్దామా అనుకుంటుంటే గుర్తొచ్చింది పుల్లగూర. అయితే ఈ టమోటాలు వేసి పుల్లగూర చేస్తే చాలా బాగుంటుంది. బాగా టమోటాలు తక్కువ ఉన్నాయి కదండి కాస్ట్. టమోటాను కట్ చేస్తుంటే నాకు ఈ టమోటా హెచ్చరిస్తున్నట్టుంది, ఇప్పుడు బాగా తక్కువకు వస్తున్నానని నీకు నచ్చినట్టు వేసుకుంటున్నావు కదా, నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా అన్నట్టు. ఒక కట్ట కొత్తిమీరను బాగా వాష్ చేసుకొని తీసుకొని మూడు బాగా పండిన టమోటాలు, పది పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే పసుపు, ఉప్పు, వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ అంతా పోయేలాగా ఉడికించుకొని బాగా ఎనుపుకోవాలి. ఇంకా ప్యాన్ పెట్టేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఎండుమిర్చి, ఇంకా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని మనకి పోపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పెట్టుకున్న పుల్లగూరలోకి వేసుకొని ఒకసారి మళ్ళీ పప్పు గుత్తితో అలా ఇలా ఎనుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, ఆహా అంటారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.